మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏప్రిల్ మాసానికి సంబంధించి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. సో ఈ రాశి వారికి మనకి ఏప్రిల్ మాసంలో ముఖ్యంగా మేజర్ ఈవెంట్స్ విషయానికి వస్తే 6వ తారీఖు శని త్రయోదశి ఉంది, 7వ తారీఖు మాస శివరాత్రి ఉంది, అలాగే 9వ తారీఖున మన తెలుగు సంవత్సరాది ఉగాది, ఇక 17వ తారీఖు ఆ శ్రీరాములు వారి శ్రీరామనవమి. ఇక ఈ మాసంలో మనం మేజర్ ట్రాన్సిట్ చేంజెస్ విషయానికి వస్తే గమనించదగిన విషయాలు ఏంటంటే, లాంగ్ టర్మ్ ప్లానెట్స్ రాహువు, కేతువు, గురుడు, శని. యాజ్ యూజువల్గా మేషరాశిలో గురువు, మీన రాశిలో రాహువు, కన్యా రాశిలో కేతువు, కుంభరాశి స్వక్షేత్రంలో శని భగవానుడు సంచారంలో ఉన్నారు. ఇక మాసగ్రహాల యొక్క మూమెంట్ కనుక మనం చూస్తే శుక్రుడు 1వ తారీఖు నుంచి ఉచ్చ స్థితిలోకి మీన రాశిలోకి వస్తున్నారు. బుధుడు మేషంలో వక్రించి 1వ తారీఖు నుంచి 10వ తారీఖున మళ్ళీ తిరిగి మీన రాశిలోకి వస్తున్నారు. రవి 14వ తారీఖు వరకు మీనంలోను, తర్వాత ఉచ్చ స్థితిలో మేషంలోనూ ఉంటున్నారు. ఇక కుజ భగవానుడు కుంభరాశి శత్రుక్షేత్రంలోనే ఉంటూ ఉన్నారు 23వ తారీఖు దాకా. 23 తర్వాత కుజుడు మీనరాశిలోకి వస్తున్నారు. ఇక ఏప్రిల్ 25న శుక్రుడు ఉచ్చులో ఉన్నారని చెప్పుకున్నాం కదా, ఆయన కూడా మేషంలోకి మారుతూ ఉన్నారు. సో మొత్తంగా లాట్ ఆఫ్ మూమెంట్స్ అనేది ఇక్కడ మనం చూస్తే మాసగ్రహాలు శుక్ర, కుజ, రవి, బుధుల్లో కూడా చలనం ఉంది ఈ యొక్క మాసం మొత్తంలో. సో కాబట్టి ఈ లాంగ్ టర్మ్ ప్లానెట్స్, మాసగ్రహాలు వీటి ఆధారంగా ఈ యొక్క ఏప్రిల్ మాసానికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సంబంధించి చూద్దాం. కన్యారాశి వారికి యోగిస్తున్న గ్రహాలు ఈ మాసం చూస్తే కుజుడు 6th హౌస్లోను, శని 6th హౌస్లోను, ఇద్దరు కూడా కుజశనులు ఇద్దరు అనుకూలిస్తున్నారు ఈ రాశి వారికి. అలాగే బుధుడు కూడా అష్టమ స్థాన సంచారంలో ఉంటున్నారు. కన్యారాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక రెండు గ్రహాల యొక్క అనుకూలత ఉంది. ఆ రెండు గ్రహాల్లో గ్రహం కూడా శత్రుక్షేత్రంలో ఉంటుంది. సో ఈ రాశి వారికి సంబంధించి మనం మెయిన్గా చూస్తే రాశిలోనే కేతు సంచారం అనేది కన్యారాశి వారికి జరుగుతూ ఉంది. సో కాబట్టి మీ సెల్ఫ్ అపీరెన్స్కి మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్కి, మీ యొక్క ఆరోగ్యానికి ఎక్కువ మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. First point. ఫైనాన్షియల్గా ఈ రాశి వారికి చూసినప్పుడు అష్టమ గురు దోషమే కాకుండా రవి కూడా ఇక్కడ వీళ్ళకి 15వ తారీఖు నుంచి అష్టమ స్థానంలోకి వస్తూ ఉన్నారు. రవి యొక్క సంచారం కూడా అష్టమ స్థానంలో జరుగుతూ ఉంది. సో కాబట్టి ఏదైనా సరే ఈ రాశి వాళ్ళకి కొంత ఇప్పటికే చాలా వరకు కూడా అరే అసలు జీవితంలో మనం మంచి అనేది వినమా అనేటట్టు పరిస్థితులు ఉన్నాయి. సో మరి జరిగినట్టు మనం చెప్పకుండా ఏదో ఎగ్జాజరేషన్లో మీకు సూపర్ ఉంటుంది అన్నాం అనుకోండి, తీసుకెళ్ళి అనవసరంగా బాగున్న టైంలోనే ఏదైనా చేసి మళ్ళీ అనవసరంగా కోల్పోవడం జరుగుద్ది. అందుకని ఉన్నది ఉన్నట్టుగా ఉండటమే మంచిది. సో అసలు ఎందుకు జరుగుతుంది ఏంటని తెలుసుకుని అట్లీస్ట్ మనం కొంచెం జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేస్తాం. ముందు మెయిన్ ఏంటంటే రవి మొదటి 2 వారాలు సప్తమంలోను, తర్వాత 2 వారాలు అష్టమ స్థానంలోనూ ఉంటూ ఉన్నారు. ఈ రాశికి సంబంధించి సప్తమంలో కానీ అష్టమంలో కానీ రవి యొక్క సంచారం పెద్ద అనుకూల ఫలితాలు ఇచ్చేదేం కాదు. సో కాబట్టి ఇక్కడ మేజర్గా ఏంటంటే ఇక్కడ వ్యాపారపరమైన విషయాల్లో కూడా సోసోగా ఉండే ఆస్కారాలు మనకు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో టోటల్ 4 వీక్స్లో కూడా 3-4 వారాలు ఉన్న ఈ కొంచెం ఇంకొంచెం ఎక్కువ మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ 3-4 వారాల్లో రవి యొక్క సంచారం కూడా అష్టమ స్థాన సంచారంలో ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ KANYA RASI వారికి సంబంధించి ఆల్రెడీ గురుడు అష్టమంలో ఉన్నారు, రవి కూడా అష్టమ స్థానంలోకి వస్తూ ఉన్నారు. ఆరోగ్యపరంగా ఏంటి, ఉద్యోగపరంగా ఏంటి, వీటి విషయాల్లో కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ అనేది అవసరంగా మనకి కనిపిస్తూ ఉంది. సో గురు రవులు ఇద్దరూ కూడా 15వ తారీఖు తర్వాత నుంచి అష్టమ స్థాన సంచారంలో ఉంటూ ఉన్నారు ఈ రాశికి. సో కాబట్టి ఎక్కువ 3-4 వారాల్లో ఈ కొంచెం ఎక్స్పెన్సెస్ విషయాల్లో ఏంటి, కుటుంబపరమైన విషయాల్లో ఏంటి, అన్నిట్లో కూడా కొంచెం కాన్షియస్గా ఉండటం అనేది ధనపరమైన విషయాల్లో, ముఖ్యంగా అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో ఎప్పుడైతే రవి యొక్క సంచారం అష్టమ స్థానంలో ఉందో, బుధుడు కూడా రిట్రగ్రేషన్లో ఉన్నారు ఈ రాశికి. సో కాబట్టి ఇక్కడ మెయిన్గా ఏంటంటే పార్ట్నర్స్ వెల్త్ కానీ, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ కానీ, ఏదైనా చిట్టి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా చిట్టి పాడి డబ్బులు వచ్చినా ఆ టైంకి అలా తీసుకెళ్ళి అలా ఖర్చు పెట్టేసే ఆస్కారాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
సో ఇక్కడ కాబట్టి మనీ నిలకడ, ఆర్థికపరమైన విషయాలకు సంబంధించిన అన్ని విషయాల్లో కూడా సో ఏ విషయాలకు మనం ఎక్కువ ఖర్చు చేస్తే మంచిది, ఏ విషయాలు మనకి ఎక్కువ ఇంపార్టెంట్ అనేది మాత్రం చూసుకోవాల్సిన అవసరం ఇక్కడ కనిపిస్తుంది. బట్ కన్యారాశి వాళ్ళకి ఈ మంత్ అనేది వెరీ వెరీ క్రూషియల్. ఎందుకంటే నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ చక్కగా గురువు గారి యొక్క సంచారం అనుకూలంగా మారుతూ ఉంది. సో కాబట్టి ఆ దరిద్రం ఏదో ఇప్పుడు వదిలిచ్చేసుకుందాం, ముందు ఇదేదో వదిలిచ్చేసుకుందాం అనుకున్న రీతిలో సో ఉన్నది తీసుకెళ్ళి సరే ఫస్ట్ ఇది అయిపోతే ఈ దరిద్రం వదిలిపోతే అయిపోద్ది అనే విధంగా కొన్ని కొన్ని వాటిని వదిలించుకుందాం అనుకునే చందంలో కొంత ఎక్స్పెన్సెస్ అనేవి ఎక్కువగా చేసే ఆస్కారాలు ఈ మంత్లో కనిపిస్తున్నాయి. వదిలించుకోవడం మంచిదే, ఎప్పటికైనా వదిలించుకునేది వదిలించుకోవడం మంచిదే కాదన్ను. కానీ ఏంటంటే వాటిలో ఏది ఇంపార్టెంట్ అనేది చూసుకోవడం అవసరం. మొదటి 10 రోజులు కూడా బుధుడి యొక్క వక్రస్థాన సంచారం జరుగుతుంది కాబట్టి సో ఇక్కడ మీ దగ్గర లేకపోయినా అదర్ సోర్సెస్లో వచ్చిన డబ్బులు కూడా తీసుకెళ్ళి ఖర్చు పెట్టే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సో ఇక కుజశనుల యొక్క యుతి మాత్రం షష్టమ స్థానంలో జరుగుతుంది ఈ రాశి వారికి సంబంధించి. ఇది కొంతవరకు కుజుడు శని ఇద్దరు షష్టమంలో ఉండటం ఒక టక్ ఫైట్ని మీ ఎనిమీస్తో ఏర్పరిచే ఆస్కారాలు ఇక్కడ కనిపిస్తున్నాయి, మీ యొక్క అపోనెంట్స్తో. But God grace in sixth house, enemy హౌస్లో కుజుడు శని ఇద్దరు గోడ బాగా మొండి ప్లానెట్లు బాగా ఫైటింగ్ చేస్తారు. కాబట్టి ఇది మీ కాంపిటీటర్స్కి సంబంధించిన విషయాల్లోనూ, ఎనిమీస్కి సంబంధించిన విషయాల్లోనూ, ఎవరినైనా అపోనెంట్స్కి సంబంధించిన విషయాల్లోనూ ఈ కుజశనుల యొక్క యుతి మీకు తప్పకుండా కొంత ఫేవరబుల్ రిజల్ట్స్ని ఇచ్చే ఆస్కారాలు మాత్రం ఇక్కడ కనిపిస్తున్నాయి. డైలీ రొటీన్ రుణ రోగ శత్రుస్థానమైన సిక్స్త్ హౌస్, ఫైటింగ్ హౌస్ అయిన ఈ సిక్స్త్ హౌస్లో కుజశనులు ఉండటం మీ డైలీ రొటీన్లో వచ్చే సమస్య కానీ ఇష్యూస్ కానీ ఏవైనా సరే వాటిని మీరు ఓవర్కమ్ అవ్వగలిగేంత శక్తిని కుజశనులు ఇక్కడ ఇస్తున్నారు. సో కాబట్టి this is indicating శత్రు విజయం, రుణ ఒత్తిడిని అధిగమించగలగటం, కాంపిటీటర్స్ని అపోనెంట్స్ని మీరు చక్కగా ఎదుర్కోగలగటం, ఈ విషయాల్లో మాత్రం మంచి పాజిటివ్ రిజల్ట్స్ కన్యారాశి వారికి మెయిన్గా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ మాసంలో ఏప్రిల్ మాసం అంతా కూడా శుక్రుడు ఉచ్చస్థితి జరుగుతుంది సప్తమ స్థానంలో. సో కాబట్టి కొన్ని ప్రవాస యోగ్యాలు, దూర ప్రయాణాలు, ప్రవాసాలు, state to state journeys, so అలా ఆట విడుపుగా సమ్మర్ హాలిడేస్ అనో వేరే అదర్ కంట్రీస్కి కానీ అదర్ స్టేట్స్కి కానీ ప్రవాసానికి సంబంధించి ఈ నెలలో మీరు ప్రోగ్రాములు పెట్టుకునే ఆస్కారాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ రాశి వారికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక దీనికి కన్యారాశి వారికి ఏదైతే ఉద్యోగపరమైన విషయాల్లో మనం చూస్తే మొదటి 10 రోజులు కూడా మీరు తీసుకునే డెసిషన్స్ ఉద్యోగంలో సడన్ మార్పులు వస్తాయి. ఊరిని ఈడేంట్రా బాబు సడన్గా గేర్ ఇలా మార్చాడు అనే విధంగా ప్రొఫెషన్ ఫ్రంట్ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. మీరు చేసే వృత్తిలో కర్మస్థానంలో ఏదైతే మీరు పని చేస్తారో ఆడి యమ జర్కిస్తాడు మీకు. ఏప్రిల్ మొదటి 10 రోజులు కూడా, ఏప్రిల్ మాసంలో మొదటి 10 రోజులు కూడా ఇంత రివర్స్ గేర్ వేసాడేంటి, స్టీరింగ్ ఇడి తిప్పాడేంట్రా బాబు వీడు అనే విధంగా సమ్ సడన్ చేంజెస్ అనేవి మీరు చేసే పనుల్లో ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి be prepare to that changes. So వీరికి సంబంధించి నిజంగా అష్టమ స్థానానికి సంబంధించి ఎప్పుడు ఆర్థిక పరంగా ఖర్చులు కానీ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ కానీ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో అదేవిధంగా ఈ శత్రు పీడకి సంబంధించి ఎప్పుడు వీళ్ళ అపోనెంట్స్ మీద విజయం సాధించే ఆస్కారాలు కావచ్చు. సో ఇక్కడ వీళ్ళ హెల్త్కి సంబంధించి కానీ కాన్ఫిడెన్స్ లెవెల్స్కి సంబంధించిన ఫ్లక్చువేషన్స్ కానీ ఎప్పుడు రావచ్చు. ఇలాంటివన్నీ కూడా మనం వీక్లీ రాశి ఫలాల్లో ఆ ట్రాన్సిట్ జరిగేటప్పుడు ఎప్పుడైతే అక్కడ 6th హౌస్కి కానీ ఇక్కడ 8th హౌస్కి కానీ ఇంపాక్ట్ అయ్యేటప్పుడు మనం ఆ వీక్లో ముందే చెప్పుకుంటాం కాబట్టి ఆ టైంలో ఏ విషయంలో మీరు ఎప్పుడు కేర్ తీసుకోవాలి అనేది ఇంకా బాగా తెలుస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా అది కూడా బాగా తెలుస్తుంది. సో అప్పుడు ఇంకా మంచి రెమెడీస్ ఏది ఆ వీక్కి బాగా చేసుకుంటే బాగుంటుంది అనేది కూడా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఈ మాసానికి సంబంధించి అయితే కనుక పవర్ఫుల్ రెమెడీస్ వచ్చి గురుబలం లేదు కాబట్టి దేవానాంచ ఋషినాంచ గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం, ప్రతి గురువారం మీరు గురువుగా కొలిచే దేవాలయాన్ని దర్శించుకోవటం, అక్కడ శనగలు దేవుడికి నైవేద్యంగా పెట్టి వచ్చే భక్తులకి పంచటం. 15వ తారీఖు నుంచి రవి అష్టమ స్థానంలోకి వస్తున్నారు కాబట్టి చక్కగా గోధుమ పాయాసం చేసి పొద్దున్నే సూర్యభగవానుడికి సూర్యోదయం అవుతుండగానే ఆయనకి నమస్కరించి ఆయనకి నైవేద్యంగా పెట్టి ఇంట్లో వాళ్ళందరూ తీసుకుంటే ఆరోగ్య వృద్ధి అనేది కలుగుతుంది. సో ఏదైనా ఈ రాశి వారికి సంబంధించి మేజర్గా మనం చూస్తే ఇవి ఇంపాక్టబుల్, మెయిన్ ఇంపాక్టబుల్గా మనం చెప్పచ్చు. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.